హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే రాఖీ స్పెషల్ మినప సున్నుండలు చేశాను ఫ్రెండ్స్. నేను చేసే విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు కావలసినవి మినపప్పు అర కేజీ, బియ్యం అర కేజీ, నెయ్యి అర కేజీ, పంచదార కేజీన్నర, ఇలాచీ పది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో అర కేజీ మినపప్పు వేసి వేయించాలి ఫ్రెండ్స్. దోరగా వేయించాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. వేయించి సిమ్లీలోనే పెట్టి వేయించాలి ఫ్రెండ్స్. తర్వాత రైస్ కూడా అర కేజీ తీసుకొని సిమ్లోనే వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెండింటిని కూడా సిమ్లోనే చేయాలి. మినపగుళ్ళు రైస్ రెండు కూడా వేయించేటప్పుడు సిమ్లోనే వేయించాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం మనం మర్చిపోకూడదు. సిమ్లో వేయించి ఈ రెండింటిని కూడా ఒకే ప్లేట్లోని తీసుకోవాలి. తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత ఈ రెండింటిని కూడా మనం మిక్సీలో వేసి పౌడర్ చేయాలి ఫ్రెండ్స్. స్మూత్ పౌడర్ అనేది మనకు వస్తుంది ఫ్రెండ్స్. పౌడర్ అనేది ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. పౌడర్ స్మూత్గా వచ్చిందో లేదో అనేది ఒకసారి చెక్ చేయండి. స్మూత్గా రాకపోతే ఇంకొకసారి మిక్సీలో వేసి మిక్స్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అర కేజీ నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకొని కొంచెం కరిగించుకోవాలి. కొంచెం కరిగిన తర్వాత నెయ్యి వేడిగా ఉండేటప్పుడే పక్కన పెట్టి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి మాత్రం కొంచెం కలిపేటప్పుడు వేడిగానే ఉండాలి, చల్లగా అస్సలు అవ్వకూడదు ఫ్రెండ్స్. వేడిగా ఉండి పక్కన పెట్టుకోవాలి నెయ్యి మాత్రం. ఇప్పుడు కేజీన్నర పంచదారను తీసుకొని మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసి మిక్సీలో వేయాలి. అందులో ఇలాచీ పది వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీ చేయాలి. స్మూత్ పౌడర్ అనేది మనకి వస్తుంది. షుగర్ అనేది ఎవరి ఇష్టం బట్టి వాళ్ళకు ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికి ఎక్కువ కావాలో తక్కువ కావాలో అనేది మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే కేజీన్నర షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం లైట్గా స్వీట్ కావాలి అనుకుంటే మాత్రం ఆ కేజీ కేజీ పావు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడు పౌడర్స్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. మినపగుళ్ళు, బియ్యం మిక్సీ వేసాం కదా, ఆ పౌడరు, నెయ్యి కూడా వేడి చేసుకున్నాం కదా, నెయ్యి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పంచదార కూడా కేజీన్నర పంచదార, ఇలాచీ టెన్ వేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఈ మూడింటిని కలిపి మనం ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మాత్రం నెయ్యి వేసి మనం ఉండలు చుట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకొని మనం ఉండలు చుట్టుకోవాలి. రౌండ్గా చుట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ మెజర్మెంట్ ప్రకారంగా అయితే చేశాను. నాకైతే యాభై ఉండలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలో అనేది దాన్ని బట్టి మీరు మెజర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే పెద్ద సైజులోనే చేశాను ఫ్రెండ్స్. నాకైతే యాభై అయితే సున్నుండలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్మూత్గా వచ్చాయి. ఈ మెజర్మెంట్ ప్రకారంగా చేసుకోవాలనుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే సున్నుండలు ఫ్రెండ్స్ ఇవి చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోజుకి ఒకటి తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనకి స్ట్రెంగ్త్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి చాలా మంచిది, పెరిగే పిల్లలకైతే ఇంకా మంచిది ఫ్రెండ్స్. నాకైతే చేయడానికి వన్ అవర్ అయితే టైం పట్టింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.